Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు తెలుసుకుందాం. అలాగే అనంతపురం కూడా సెకండ్ రౌండ్లో అయితే ధర అయితే పెరిగిందిన. ఈ మొత్తం సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకుంటే అనంతపురం చూసుకుందాం. ముందు అనంతపురం చూసుకుంటే స్టార్టింగ్లో ధర అయితే కొంచెం వెళ్ళింది, ఏడు ఏడు ఇరవై ఇలా అయితే టాప్ రేట్లు వెళ్ళడం జరిగిందిన. ఇక సెకండ్ రౌండ్లో చూసుకుంటే అనంతపురంలోన ఎనిమిది వందలు ఎనిమిది వందల నలభై రూపాయలు అయితే టాప్ రేట్లు పడ్డాయి. కొంచెం బెటర్గానే వెళ్ళాయి రేట్లు అయితే. యావరేజ్ చూసుకుంటే ఈ టాప్ రేట్లు అంటే ఎక్కడో ఒక ఐటమ్ మాత్రం పడుతుంది. యావరేజ్ ఎక్కువ ఐటలు పడినవన్నీ మూడు వందల నుంచి ఆరు వందల యాభై ఏడు వందల లోపల అయితే ఎక్కువ ఐటలు అయితే పడడం జరిగింది. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు పదహైదు కేజీల బాక్సులు నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to two fifty rupees third quality Kalakada. Second క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Two fifty rupees to four fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఏడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. Five hundred rupees to seven hundred rupees Kalakada first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఎనిమిది వందలు ఒక ఐటమ్, ఎనిమిది వందల యాభై రూపాయలతో కూడా ఒక ఐటమ్ అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఇక కోలార్ కోలార్లో థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Two hundred rupees to four fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. Four fifty rupees to six hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నెంబర్ వన్ ఐటాలు అన్నీ ఆరు వందల నుంచి ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే కోలార్లో ధరలు వెళ్ళడం జరిగింది. Six hundred rupees to seven fifty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్లు చూసుకుంటే ఏడు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే ఒక్కొక్క ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. లాస్ట్ సూపర్ టాప్ చూసుకుంటే కోలార్లో ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.